రుద్రంగి మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి యనగందుల సతీష్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఈసీ మెంబర్ కట్కూరి శంకర్ మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, విద్యాభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది జ్యోతిరావు పూలే అని కొనియాడారు. మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను కొనసాగించే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ సీనియర్ నాయకుడు పోసు తిరుపతి, నాయకులు, యువకులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ
జిందాబాద్ జిందాబాద్.
బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్. మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి జరుపుకోవడం జరిగింది. బీఎస్సీ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే గారు అణచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల ప్రజలను చైతన్యపరిచి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు గారు. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను కొనసాగిస్తూ.
ఆ రోజుల్లో మన సమాజం కోసము, అజ్ఞానంలో ఉన్న సమాజం కోసము మరి జ్ఞానాన్ని విరజిల్లినటువంటి మహాత్ముడు మహాత్మా జ్యోతిరావు పూలే అని ఈరోజు ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేశంలో మొట్టమొదట మరి విద్యను ప్రవేశపెట్టి మరి స్కూళ్ళను నిర్మాణం చేసి మరి తన యొక్క సతీమణి సావిత్రిబాయి పూలేను ఒక టీచర్గా నియమించి, స్కూలు నియమించి, అదేవిధంగా మన బడుగు బలహీన వర్గాలకు చదువును అందించడం జరిగింది. అదేవిధంగా ఆ సమాజం ఆ రోజుల్లో చదువుకోవద్దు అని చెప్పినటువంటి సమాజానికి చదివే లక్ష్యంగా, చదువుతోటే జ్ఞానం వస్తుంది, జ్ఞానంతో మనమంతా సమానంగా జీవిస్తామని చెప్పి సత్యశోధక సమాజాన్ని, ఒక సత్యాన్ని మన సమాజానికి నేర్పినటువంటి గొప్ప మహనీయుడు మరి మన యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఈ ప్రపంచంలోనే మరి గొప్ప పేరుగల వ్యక్తి అంటే మరి ఒక 5 లక్షల మందిలో ఆయనకు మహాత్మా అనే ఒక బిరుదు ఇవ్వడం జరిగింది. మరి మన భారతదేశంలో మొట్టమొదట మహాత్మా అనే బిరుదు మరి మహాత్మా జ్యోతి.